Welcome to T R nine T V special news. నేను నీరజ. ప్రజాపాలన అంటూ పదే పదే చెప్పే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజా సమస్యల పరిష్కారం కోసం వచ్చిన ప్రజా ప్రతినిధికి కేవలం ఐదు నిమిషాలు కూడా సమయం కేటాయించకపోవడం విడ్డూరం. వచ్చింది సాదాసీదా చిన్న కార్యకర్త కాదు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కమ్యూనిస్టు నాయకుడు, పరిచయం అక్కరలేని ప్రజా ఉద్యమకారుడు గుమ్మడి నర్సయ్య. ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు సీఎంను కలిసేందుకు ప్రయత్నించినా కనీసం ఒక్కసారి కూడా కనికరించలేదు, కలిసేందుకు ఇష్టపడలేదు. డబ్బు మూటలకు తప్ప ప్రజా సమస్యలు పట్టవా? ఇదేనా నీ ప్రజాపాలన తీరు? మాటల్లో ఒకటి, చేతల్లో మరొకట సీఎం గారు అంటూ ప్రశ్నిస్తున్నారు ప్రజలు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కమ్యూనిస్టు నాయకుడు, అలాంటి నేత ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు సార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసేందుకు ప్రయత్నించారు. కానీ ఒక్కసారి కూడా సీఎం కనికరించలేదు. మొన్న రోజంతా జూబ్లీ హిల్స్ అధికారిక నివాసం వద్ద, నిన్న సెక్రటరేట్ దగ్గర, చివరకు గురువారం ఆయన ఇంటి వద్ద మరోసారి పడిగాపులు కాసినా సీఎం రేవంత్ రెడ్డి ఆయన్ని కలిసేందుకు ఇష్టపడలేదు. చివరకు ఇంటి గేటు ముందు గంటల తరబడి వేచి చూసిన నర్సయ్యకు నిరాశే మిగిలింది. రేవంత్ రెడ్డి కాన్వాయ్లో వెళ్తుంటే నర్సయ్య దీనంగా ఆయన వంక చూస్తున్నా సీఎం చూసి చూడనట్లు వెళ్లిపోవడం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. దీంతో అయ్యో ఏంది సారు ఇలా చేశారు, పెద్ద మనిషిని ఎండలో తిప్పిస్తావా, ప్రజా సమస్య మీదనే వచ్చారుగా, కలిస్తే ఏమవుతుంది అని ఉద్యమకారుడిపై సానుభూతి తెలుపుతున్నారు తెలంగాణ ప్రజలు. ఇల్లందు మాజీ ఎమ్మెల్యే, సిపిఐ ఎంఎల్ నాయకుడు గుమ్మడి నర్సయ్యకు తీవ్ర అవమానం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు హైదరాబాద్ వచ్చిన ఆయన రోజుల తరబడి ఎండలో వేచి చూసినప్పటికీ ఆయన్ను కలిసేందుకు సీఎం అంగీకరించలేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గంలో పోడు భూములపై గిరిజనులకు హక్కులు కల్పించాలని సీఎం ప్రకటించిన రైతు భరోసా డబ్బులు ఇప్పటి వరకు ఖాతాల్లో పడలేదని, ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు కావడం లేదని రిప్రజెంటేషన్ ఇచ్చేందుకు గుమ్మడి నర్సయ్య హైదరాబాద్కు వచ్చారు. తనకు పరిచయం ఉన్న అధికారుల ద్వారా సీఎం అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించారు. ఉదయం సీఎం జూబ్లీ హిల్స్ లోని ఆయన నివాసంలో ఉన్నట్టు తెలియడంతో అక్కడికి వెళ్లారు. మధ్యాహ్నం లేదా సాయంత్రం లోపు సీఎం కలిసే అవకాశం ఉందని సిబ్బంది చెప్పడంతో రోజంతా ఎండలోనే నిలబడి వేచి చూశారు. కానీ సీఎం ఆయన్ను కలిసేందుకు అనుమతించలేదు.
బుధవారం సీఎం సెక్రటేరియట్లో ఉన్నారనే సమాచారం అందుకున్న నర్సయ్య ఉదయమే అక్కడికి వెళ్లారు. మరోసారి ముఖ్యమంత్రి అనుమతి కోసం ప్రయత్నించారు. తనకు పరిచయం ఉన్న అధికారులతో సీఎం కార్యాలయానికి ఫోన్ చేయించి సమాచారం ఇచ్చారు. ఏ సమయంలోనైనా సీఎం పిలవవచ్చనే ఆశతో రోజంతా సెక్రటేరియట్ గేటు బయటే పడిగాపులు కాశారు. దినం గడిచింది, కానీ సీఎం నుండి పిలుపు రాకపోవడంతో ఆయన నిరాశతో వెనుతిరిగారు. గురువారం ఉదయం మరోసారి సీఎం నివాసం జూబ్లీ హిల్స్ కు వెళ్లి ఆయన్ని కలిసేందుకు ప్రయత్నించారు. ఎండలో గంటల తరబడి బయట వేచి చూసినప్పటికీ నర్సయ్యను లోపలికి అనుమతించలేదు. సాయంత్రం ఇంటి నుంచి బయటకు వెళ్తున్న ముఖ్యమంత్రిని గమనించిన గుమ్మడి నర్సయ్య సీఎం కాన్వాయ్కి ఎదురెళ్లినా చూసి చూడనట్టుగా వెళ్లడంతో తీవ్ర అవమానంతో వెనుతిరిగారు. నేను ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నా నియోజకవర్గంలో ప్రజా సమస్యలపై రిప్రజెంటేషన్ ఇచ్చేందుకు వచ్చిన ఇది మొదటిసారి కాదు, నాలుగోసారి. ఒక్కసారి కూడా సీఎం రేవంత్ రెడ్డి నాకు అపాయింట్మెంట్ ఇయ్యలేదు. నేను ఎన్టీఆర్ దగ్గర నుండి మొదలు రాజశేఖర్ రెడ్డి, కేసీఆర్ వరకు ముఖ్యమంత్రులను చూశాను. ఏ సీఎం కూడా నన్ను ఇలా అవమానించలేదు. ప్రజా సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాను. గిరిజనులకు పోడు భూములపై హక్కులు కావాలని కోరేందుకు వచ్చాను. రైతు భరోసా పడ్డదని సీఎం చెప్పాడు, కానీ ఇంతవరకు రైతు భరోసా అందలేదు. ఈ సమస్యలు రేవంత్ రెడ్డికి చెప్పడానికి మూడు రోజుల కింద హైదరాబాద్కు వచ్చిన సీఎం ఇంట్లో ఉన్నాడంటే ఇంటికి పోయా, సెక్రటరీలో ఉన్నాడంటే అక్కడికి వెళ్ళా, ఈ రోజు ఇంట్లోనే ఉంటాడంటే మళ్ళీ ఇక్కడికి వచ్చా. ఎన్నిసార్లు ప్రయత్నించినా కలవలేదు. రైతు బంధు ఇయ్యమని ఎవడడిగిండ్రు? కేసీఆర్ పదివేలు ఇస్తానన్నాడు, నేను పదిహేను వేలు ఇస్తా అని చెప్తివి. ఓట్లేయించుకొని గెలిచాక పన్నెండు వేలే ఇస్తున్నావు, అవి కూడా ఇప్పటి వరకు పడకపాయి. రేవంత్ రెడ్డి నాపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లుగానే భావిస్తున్నానన్నారు గుమ్మడి నర్సయ్య.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.